హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు బాగున్నారా? ఈరోజు మేము పోలేరమ్మకు పెట్టుకుంటున్నామండి. అందుకని కావాల్సిన పూజా సామాను ఒక దానిలో సర్దుకుంటున్నానండి. నేను ఈ పుట్ట నేను దసరా అప్పుడు కొనుక్కొచ్చుకున్నానండి. దీనిలో అన్నీ పెట్టుకోవడానికి బాగుంటుందని, పసుపు కుంకుమ పూలు అన్నీ పెట్టుకోవడానికి బాగుంటుందిలే అని తీసుకొచ్చుకున్నానండి. ఇదిగోండి, ఒక దాంట్లో కుంకుమ, ఒక దాంట్లో కుంకుమ, ఒక దాంట్లో పసుపు, పసుపు కుంకుమ, ఇవి కడ్డీలండి, కడ్డీలు, పసుపు కుంకుమ కడ్డీలు, పూలు, ఒక్కలు, ఒకసారి పొట్లాలు, కొబ్బరికాయలు బుట్ట బరువు ఆపదేనని చేత్తో పట్టుకున్నానని పక్కన పెట్టానండి. ఒత్తులు, ఒక దాంట్లో నూనె అండి. మళ్ళీ ఇంత డబ్బా తీసుకెళ్ళి వెనక్కి తీసుకురావడం ఎందుకులే అని ఒక దాంట్లో పోసుకుంటున్నానండి. 3 చోట్ల కావాలండి నూనె. బొడ్రాయి, ఆంజనేయ స్వామి, పోలేరమ్మ తల్లి దగ్గరకండి. నెక్స్ట్ పానక వడపప్పు అండి. వడపప్పు, పానకం అవన్నీ కూడా కలపాలండి. ఇదిగోండి ఆరతి కర్పూరం బిళ్ళలు, ఇది పచ్చకర్పూరం అండి దీపారాజంలో వేయడానికి. ఒత్తులు కూడా పెట్టుకున్నాను. అగ్గి పెట్టె, అరటికాయలండి.
ఇదిగోండి పూజ సామాన్ అయిపోయింది కదండి సర్దటము. ఇప్పుడు పొంగల్ దగ్గరకు వచ్చానండి. పొంగల్ గిన్నెకి పసుపు రాసి బొట్లు పెట్టి 5 బొట్లు పెట్టాలండి. బొట్లు పెట్టడం అయిపోయిందండి. ఇప్పుడు పొంగల్కి నీళ్ళు నేను షడాలకి ఇద్దరు చేస్తున్నానండి. పిల్లలు కూడా ఎవరు లేరు కదా, మేము ఇద్దరమే కదా అని, పిల్లలన్నా ఉంటే ఎక్కువ చేయొచ్చు, తినేవాళ్ళు కూడా ఎవరు లేరని కొంచెమే చేస్తున్నానండి. పాలు ఇంక పొయ్యి మీద పెట్టేస్తున్నాను. పొంగల్ అయిపోయిందండి, పొయ్యి మీద పెట్టేశానండి అవి. ఇంకా ఇప్పుడు యాలుకలు పానకంలో పండి యాలకులు, పెసరపప్పులో నీళ్ళు, పెసరపప్పు అండి. వడపప్పుకి పెసరపప్పు నీళ్ళు పోసి యాలకులు అయిపోయినాయి. ఇప్పుడు మిరియాలు పానకానికండి మిరియాలు. వడపప్పులోకి బెల్లం, పానకానికి పాసానికండి బెల్లం. ఇది ఆర్గానిక్ బెల్లం అండి. ఇది పగలగొట్టే కన్నా తురుముకుంటే బాగుంటుందండి ఇది. ఇప్పుడు పానకానికి పాసానికి తురిమి వేయాలండి. గడ్డల గడ్డలు అయితే కరగట్లేదండి, తురిమితే చాకుతోటి వెంటనే కరిగిపోతుందండి బెల్లం.
ఇట్లా తురిమితే తొందరగా అయిపోతుంది. ఆ గడ్డలు పాసంలో వేసి నలగొట్టి కరగట్లేదండి. ఇట్లా తురుము అయితేనే తొందరగా కరుగుతుందండి. ఇదిగోండి పులిహోర కలుపుతున్నానండి. కొంచెం పులిహోర, సద్ది అన్నీ కొంచెం కొంచెం చేద్దాంలే అని పులిహోర చేశానండి. ఇదిగోండి పాయసంలోకి పప్పు అండి. ఇదిగోండి పులిహోర కలపటం అయిపోయిందండి. ఇప్పుడు ఇదండి సద్ది కలుపుతున్నానండి. ఇదిగోండి సర్ది కలపటం కూడా అయిపోయిందండి. ఇంకా పొంగల్ ఒకటి రెడీ అయితే నెక్స్ట్ ఇంక నేను పూజ చేయాలండి. ఇంక సర్దుకోవటం అయితే అయిపోయింది. పూజ చేసి రెడీ అయ్యి గుడికి వెళ్ళాలండి. వాళ్ళు నీళ్ళు పోయడానికి వెళ్ళారండి పోలేరమ్మ కదా. అయిపోగానే వాళ్ళు పొంగల్ పెట్టి మళ్ళీ డప్పులతో అందరినీ కలుపుకొని వెళ్తారండి. ప్రసాదాల వరకు రెడీ చేయడం అయిపోయిందండి.
రెడీ అయ్యానండి. ఇంకా సర్దుకొని ఇంక వెళ్ళడమేనండి. ఇంకోండి చాలా వరకు సర్దుకున్నాను. ఇంక ఇవన్నీ బుట్టలో పెట్టుకొని ఇంక వెళ్ళిపోవడమేనండి. అందరూ కలుపుకొని తీసుకెళ్తారండి ఈరోజు. ఇంకోండి పూలు పట్టేటట్లేమండి. ఇంకో అన్నీ సర్దేసుకున్నానండి. ఇంక బయలుదేరటమే లేట్ అండి. ఇదిగోండి పొంగలు కూడా అయిపోయిందండి. పొంగలు కూడా రెడీ అయిపోయింది. కొంచెం అనుగ్గానే ఉంచానండి, మళ్ళీ ఆనకాలకి గట్టి పడిద్దాం. ఇంకో మేము వెళ్ళేటప్పటికి ఇంకొక గంట టైం ఉంది, అందుకని కొంచెం జావుగానే ఉంచానండి. ఇదిగోండి ఫైనల్గా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ప్రసాదాలు అన్నీ ఒక బాక్స్లో సర్దేసుకున్నానండి. ఇంకా అంతా రెడీ చేయడం అయిపోయిందండి. ఇంకా నేను ఇప్పుడు మళ్ళీ పూజ చేసి రెడీ అవ్వాలి. పూజ కూడా చేయడం అయిపోయిందండి. ఇంకా గుడికి వెళ్ళడమే లేట్ అండి. వాళ్ళు నీళ్లు పోయడానికి వెళ్ళిన వాళ్ళు ఇంకా రాలేదండి. ఇంకా అదొక గంట పట్టేటట్టు ఉందండి. ఈలోపు మేము రెడీ అయ్యి అన్నీ బయటికి తీసుకొని వస్తామండి. అట్లా ఇట్లా.
గంట పెట్టిద్దాం, గంట తెచ్చుకో పెట్టాం.